స్టార్ట్ చేయొచ్చా? మరి ఈరోజు భూమా నాగిరెడ్డి గారి జయంతి సందర్భంగా ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో మరి ఇక్కడికి వచ్చిన పేషెంట్లకి ఉచితంగా మరి ఇక్కడ ఉన్న లయన్స్ క్లబ్ నుంచి, లయన్స్ క్లబ్ ద్వారా ఇక్కడ వీళ్ళు భోజనాలు ఏర్పాటు చేసినారు. అదే విధంగా మరి నంద్యాల భూమా నాగిరెడ్డి గారికి ఎంత ప్రత్యేకమైన శ్రద్ధ ఉండిందో ఈరోజు నంద్యాల జనాలందరికీ తెలుసు. అహర్నిశలు కష్టపడిన నంద్యాల అభివృద్ధి కోసం. ఖచ్చితంగా నంద్యాల ఉన్నన్ని రోజులు భూమా నాగిరెడ్డి గారిని గుర్తు పెడతారని, నాకు గుర్తు పెట్టుకుంటారని ఒక గట్టి నమ్మకం ఉంది. కారణం, ఆ రోజు నేను ప్రతి మీటింగ్ లో చెప్పుకుంటూ వచ్చాను, శోభా నాగిరెడ్డి గారు చనిపోయిన తర్వాత ఎంతో లోటున్నా కూడా లోటు అన్నింటినీ పక్కన పెట్టి నంద్యాలని అభివృద్ధి చేయాలని చెప్పి ఒక కంకణం కట్టుకొని పగలు రాత్రి తేడా లేకుండా ఏ విధంగా కష్టపడినారో ఆ రోజు ప్రత్యేకంగా మేము అందరం కూడా చూసాము. మరి భూమా నాగిరెడ్డి గారు ఇచ్చిన స్ఫూర్తితోనే ఈ రోజు మేము కానీ మా కుటుంబం కానీ రాజకీయాలు చేయగలుగుతున్నాము. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎంత ఇబ్బందులున్నా, ఎంతో మంది మమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకున్నా కూడా కార్యకర్తలు ఇబ్బంది పడకుండా, కార్యకర్తలు ఇబ్బంది పెట్టకుండా ఈ రోజు కార్యకర్తల కోసం ఏ విధంగా రాజకీయం చేస్తున్నామో, ఆ రాజకీయం చేయడానికి కారణం కూడా భూమా నాగిరెడ్డి గారు మాకు ఇచ్చిన స్ఫూర్తి. మరి ఇదే ఈరోజు ఆళ్ళగడ్డలో ఈరోజు సేల్ అనే ఒక సోలార్ కంపెనీ వచ్చింది. ఈరోజు వాళ్ళు ఈ దేశంలోనే ఎన్నో రాష్ట్రాల్లో ఉన్నారు, కానీ ఏ రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో కూడా వడ్డీ లేని రుణాలు రైతులకు అందజేసే పరిస్థితులు లేదు. మొదటిసారిగా ఈరోజు ఆళ్ళగడ్డలో వడ్డీ లేని రుణం ఈరోజు ఆళ్ళగడ్డ రైతులకి ఈరోజు అందజేయడం జరిగింది. ఈరోజు రైతుల కోసం నిలబడాలన్నా, మరి కార్యకర్తల కోసం నిలబడాలన్నా అది భూమా నాగిరెడ్డి గారి అడుగు జాడల్లో మేము నడుస్తున్నందుకే ఈరోజు ఏదన్నా సాధ్యమవుతుంది. ఖచ్చితంగా భూమా నాగిరెడ్డి గారు చనిపోయినప్పుడు అటు నంద్యాల ప్రజలు కానీ అటు ఆళ్ళగడ్డ జనాలు కానీ మాకు ధైర్యంగా అండగా మాకు ఆ రోజు నిలబడ్డారు. ఖచ్చితంగా నంద్యాల కార్యకర్తలకు కానీ ఆళ్ళగడ్డ కార్యకర్తలు కానీ భూమా కార్యకర్తలు ఎక్కడున్నా మరీ ప్రత్యేకంగా భూమా నాగిరెడ్డి గారి అభిమానులు కార్యకర్తలు నంద్యాలలో ఉన్న వాళ్ళకు కూడా చెప్తున్నాను, ఖచ్చితంగా వచ్చే రోజుల్లో మీరందరూ గర్వపడే విధంగా మేము రాజకీయాలు చేస్తాము. మీ అందరికీ ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఏ కష్టాలు ఉన్నా కూడా అహర్నిశలు మేము అండగా ఉండడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.